ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్టులుగా రాణించి ఇప్పుడు హీరోయిన్స్ గా, హీరోలుగా మారిన వారు చాలా మంది ఉన్నారు. కొంతమంది ఓవర్ నైట్ లో స్టార్స్ గా మారిపోతుంటే మరికొందరు వరుసగా సినిమాలు చేస్తూ మెప్పిస్తున్నారు. ఇప్పుడు నాగార్జునతో ఉన్న ఓ చిన్నారి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మొన్నటి వరకు చైల్డ్ ఆర్టిస్టులుగా, చైల్డ్ యాక్టర్స్ గా అదరగొట్టిన వారు ఇప్పుడు లీడ్ రోల్స్ లో దుమ్ము రేపుతున్నారు. హీరోలుగా, హీరోయిన్స్ గా మరి సినిమాల్లో అదరగొడుతున్నారు. ముఖ్యంగా హీరోయిన్స్ చిన్నప్పటి క్యారెక్టర్స్ చేసిన వారే వీరు అని అంటే కొందరు నమ్మడం లేదు. ముఖ్యంగా అమ్మాయిలైతే బాల నటీమణులుగా మెప్పించిన ఐదు ఆరు సంవత్సరాల్లోనే హీరోయిన్స్ గా తెరంగేట్రం చేస్తున్నారు. అలా హీరో హీరోయిన్స్ అయిన బాల నటీమణులు తెలుగు చిత్ర సినిమాలో చాలా మంది ఉన్నారు. సీనియర్ హీరో నాగార్జున హీరోగా తెరకెక్కి సూపర్ హిట్ అయిన సోగ్గాడే చిన్ని నాయన చిత్రంలో నటించిన ఈ చిన్నది కూడా ఇప్పుడు హీరోయిన్ గా మారి అలరిస్తుంది. తన అందంతో ప్రేక్షకులను ఓ కవ్విస్తుంది. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? పై ఫోటోలో కనిపిస్తున్న చిన్నారి ఎవరో కాదు, క్రేజీ బ్యూటీ ప్రణవి మానుకొండ. ఇప్పుడు హీరోయిన్ అయిపోయింది ఈ చిన్నది. రెండు వేల పదహారులో విడుదలైన సోగ్గాడే చిన్నినాయన సూపర్ కలెక్షన్స్ తో అదరగొట్టింది. అప్పట్లో ఈ సినిమా వచ్చిన సమయంలోనే తారక్ నటించిన నాన్నకు ప్రేమతో కూడా విడుదలైంది.